ఈరోజు మన రెసిపీ వచ్చేసి అస్సలు సిసలైన నెల్లూరు చేపల పులుసు ఏంటో చూపిస్తానండి. నెల్లూరులో పెద్దవాళ్ళు ఒకప్పుడు చేపల పులుసు ఇదే విధంగా చేసేవాళ్ళు, అన్నీ కలిపి చేస్తారు. అబ్బా, ఎక్సలెంట్గా ఉంటుంది చేపల పులుసు. ఇప్పుడు కొద్దిపాటి మార్పులతోటి రకరకాలుగా చేసుకుంటున్నారు, కానీ అసలైన నెల్లూరు చేపల పులుసు అంటే ఈ విధంగా చేసేవాళ్ళండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో నేను చెప్పిన కొలతలను ఉపయోగించి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మాది నెల్లూరే కాబట్టి నేను ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. నెల్లూరు చేపల పులుసు తినాలి అంటే ఎంత ఈజీగా చేయొచ్చు ఈ వీడియోలో చెప్పాను, ఒకసారి ట్రై చేయండి. రండి చూపిస్తాను. ఈ చేపల పులుసు కోసం ఫస్ట్ చేప ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను చూడండి. నేను ఇక్కడ కొరమేను తీసుకున్నానండి. తల అంతా తీసేసాను నేను. తీసిన తర్వాత 1 కేజీ 400 గ్రాములు ఉన్నాయండి ముక్కలు. 100 గ్రాములు తక్కువ 1.5 కేజీ అనమాట. అంటే నేను ఇక్కడ 1.5 కేజీ ముక్కలకి కరెక్ట్ కొలతలు చెప్తాను. మీరు ఎప్పుడైనా చేసుకోవాలంటే ఈ కొలతలను ఉపయోగించి 1.5 కేజీ చేపల పులుసు చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ చేపల పులుసు చేయడానికి గిన్నె అనేది కాస్త వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే ముక్క విరగకుండా బాగా ఉంటుంది. మీరు ఏ గిన్నెలో అయితే చేపల పులుసు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్యాన్లో ముక్కల్ని ఈ విధంగా సర్దుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఈ 1.5 కేజీ చేపలకి చింతపండు ఎలా తీసుకుంటారు అంటే 140 గ్రాముల నుంచి 150 గ్రాముల చింతపండు పడుతుందండి. అంటే లెక్క వచ్చేసి మీకు 1 కేజీ చేపలకి 100 గ్రాముల దాకా చింతపండు పడుతుందన్నమాట. నేను ఇక్కడ 1.5 కేజీ చేపలు తీసుకున్నాను కాబట్టి 140 గ్రాముల దాకా చింతపండు తీసుకున్నాను. మీకు ఇంకా ఈజీగా అర్థమవడం కోసం నేను ఇక్కడ 3 ఉండల్లాగా చేసి పెడుతున్నాను చూడండి. కాస్త పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండల్లాగా చేసి పెట్టాను. అంటే మీకు ఈజీగా అర్థమవడం కోసం ఇలా చెప్తున్నాను. మాకు ఈ గ్రామ్స్ ఇవన్నీ సరిగా అర్థం కావు అనుకునే వాళ్ళకి ఈ విధంగా చేసుకోవచ్చని ఇలా చెప్పానండి. ఇప్పుడు ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక గుప్పెడు కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు అయితేనే ఈ చేపల పులుసుకి బాగుంటుంది టేస్ట్. ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు మనం. అలాగే 1 టీ స్పూన్ పసుపు, దీంట్లోనే 4 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కాస్త పెద్ద స్పూన్తోనే వేస్తున్నాను, గమనించండి. ఉప్పు కారం అనేది పులుపుకు తగ్గట్టు ఉండాలి, లేకపోతే టేస్ట్ అంత బాగుండదు. కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది, అలాగే ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఈ ఉప్పు పసుపు కారం వేసిన తర్వాత ముక్కకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. కారం మంచి కలర్లో ఉందనుకోండి, చేపల పులుసు బాగా ఎర్రగా చూడడానికి చాలా బాగుంటుంది. అందుకని మంచి కలర్ ఉన్న కారం వేయించుకోండి. నేనైతే ఇంట్లో పట్టించుకున్న కారమే వాడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఉప్పు కారాలు అనేవి ముక్కకి బాగా పట్టించేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి ఈ సైజులో ఉన్నవి 3 ఉల్లిపాయలు తీసుకోండి, 2 టమాటాలు, ఒక మామిడికాయ, పచ్చి మామిడికాయ అండి. నెల్లూరు చేపల పులుసు అంటేనే మామిడికాయ లేకుండా చేయరండి. ఖచ్చితంగా మామిడికాయ వేస్తారు, వేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయల్ని ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేయడం వల్ల పులుసులో ఉడికి మనం రైస్లో తినేటప్పుడు ఆ ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే టమాటాలను కూడా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. అన్నీ పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి, చిన్న ముక్కలుగా కట్ చేయొద్దు.
సేమ్ మామిడికాయను కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు ఆ పులుసులో ఉడికి మనం తినేటప్పుడు చాలా బాగుంటాయండి. మామిడికాయ పులుపు ఉంటుంది, చింతపండు అన్నీ వేస్తాం కదా, టేస్ట్ అంత బాగుంటుందా అనుకోవద్దు, ఎక్సలెంట్గా ఉంటుంది చేపల పులుసు. మామిడికాయ ముక్కలను మటుకు ఈ విధంగా పెద్దగా కట్ చేసుకోండి. లోపల ఈ ముట్టె కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, ఇది మీ ఇష్టం అండి. ముట్టి కావాలంటే కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేనైతే ముట్టి వేయడం లేదు, తీసేస్తున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉప్పు, పసుపు, కారం అనేది ముక్కకి కాస్త పట్టు ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఇదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఈ మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా పైన వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి 5 లేదా 6 టేబుల్ స్పూన్ల దాకా పడుతుంది. చేపల పులుసుకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని బాగా పిసికి చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇలా కొద్దిగా పిప్పి మిగిలింది కదా, ఈ పిప్పిలో కూడా మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి బాగా పిసికి ఆ రసాన్ని కూడా పోసుకోండి. ఇలా చింతపండు రసం మొత్తం పోసుకున్న తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ లేదా ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసుకోవాలి. జస్ట్ మనకి ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ నీళ్లు పోసుకున్నారనుకోండి మనకి చేప తొందరగానే ఉడికిపోతుంది. అలాగే పులుసు అనేది పల్చగా అయ్యి టేస్ట్ అంత బాగుండదు. అందుకని నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు. ఇలా నీళ్లు కూడా పోసిన తర్వాత చేతితోటి కలపకుండా ఇలా స్పూన్ పెట్టి లైట్గా నిదానంగా మధ్య మధ్యలో కలిపి ఈ ప్యాన్ని డైరెక్ట్గా తీసుకెళ్లి స్టవ్ పైన పెట్టేసి ఫస్ట్ ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తాను. ఇలా ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టేసి పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. సుమారుగా మీకు ఒక 20 నిమిషాలన్నా టైం పడుతుంది పులుసు ఉడకడానికి. చేపల పులుసుని మధ్య మధ్యలో మీరు ఒక 2-3 సార్లు ఈ విధంగా కలిపి మళ్ళీ ఉడికిస్తూ ఉండాలండి. గంట పెట్టారు అంటే మొక్క విరిగిపోతుంది. గంట ఎప్పుడు పెట్టకూడదు. ఈ విధంగా కలుపుకోవాలి చేపల పులుసుని. ఇలా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడికించండి. మధ్యలో ఒక 2-3 సార్లు అలా కలిపితే సరిపోతుంది. ఈలోపు ఏం చేద్దామంటే వేరొక ప్యాన్లోకి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి 4 కలిపి దోరగా వేయించుకోండి. మెంతులు అనేవి బాగా వేగాలండి. మెంతులు సరిగా వేగలేదు అంటే మీకు చేదు వచ్చేస్తుంది లైట్గా, అందుకని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. మెంతులు వేగితేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఫస్ట్ వీటిల్ని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిల్ని కూడా కలిపి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పొడి లాస్ట్లో మనం చేపల పులుసు పైన చల్లుతాము, ఆ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకున్న పొడిని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు చూడండి, సుమారు ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. పులుసు అనేది కొద్దిగా చిక్కబడింది కదా. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తం వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మీకు ఒకవేళ ఉప్పు కారం సరిపోయిందో లేదో అని డౌట్ ఉండింది అనుకోండి, ఈ మసాలా పొడి వేసే ముందే ఒకసారి ఆ పులుసుని టేస్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. సరిపోలేదా అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకని ఇంకొక టీ స్పూన్ దాకా ఉప్పు వేసి నిదానంగా ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఎక్కువ కలపొద్దండి, చేప ముక్క విరిగిపోతుంది. ఇలా జస్ట్ లైట్గా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. పులుసు రెడీ అయిపోయింది మనకి. మనం ఆ మసాలా పొడి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ ఉడికించొద్దు. ఇలా పులుసు కాస్త చిక్కబడి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. నేను కొద్దిగా పులుసుని చిక్కగానే చేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఇది ఆరేటప్పటికి ఇంకాస్త గట్టి పడుతుంది, అంటే ఇంకాస్త చిక్కబడుతుంది. కొంతమంది పులుసు పల్చగా ఉంటే ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. లాస్ట్గా కొత్తిమీర చల్లుకుంటే చేపల పులుసు రెడీ. ఈ పులుసు చేసిన రోజు కంటే మరుసటి రోజు ఎక్సలెంట్గా ఉంటుందండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెల్లూరు సైడ్ పెద్దవాళ్ళని అడిగి చూడండి, పులుసు ఎలా పెట్టేవాళ్ళు చేపల పులుసు అని, ఇదే విధంగా చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రకరకాలుగా చేస్తూ ఉన్నారు నెల్లూరులో, అంటే అన్ని ఆయిల్లో వేయించేసి ఆ విధంగా చేసుకుంటున్నారండి. ఓల్డ్ స్టైల్లో అయితే ఇదే విధంగా చేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది చేపల పులుసు. మాది నెల్లూరు కాబట్టి నేను ఇంత గట్టిగా చెప్తున్నానండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.